యువకులు, నడి వయసు వాళ్ళు, ఆఖరికి అరవై సంవత్సరాల పైబడిన సీనియర్ సిటిజన్స్ కూడా ఈరోజు రక్తదానం చేయడానికి ముందుకొచ్చింది. వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దలు అబేదుల్లా కొత్వాల్ గారు, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి రెడ్ క్రాస్ నిర్వహణ బాధ్యతలు చూస్తున్న పెద్దలు నటరాజ్ గారు, ఖాలిద్ నవీద్ గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఈరోజు వివిధ ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ నుంచి ఇక్కడికి వచ్చి అందరూ కలిసి ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. చాలా గొప్ప కార్యక్రమం ఇది. దాదాపుగా వెయ్యి యూనిట్లు ఈ ఒక్కరోజే కలెక్ట్ అవుతాయని చెప్పి నటరాజ్ గారు చెప్పింది. ఇంతకంటే గొప్ప దానం రక్తదానము, విద్యాదానం, ఈ రెండు ఎప్పటికీ మిగిలిపోయే ఒక బ్రతుకునిచ్చే దానాలు ఇవి. విద్యాదానం చేస్తే భవిష్యత్తు నిలుస్తుంది, ఆ పిల్లవాడికి బతుకునిచ్చినట్టు అవుతుంది. రక్తదానం చేస్తే కొన్ని సందర్భాల్లో ప్రాణాలను కాపాడిన దానం అవుతుంది. కాబట్టి ఈ రెండు దానాలకు మించి దానం లేదు. ఇది చేసిన ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు చల్లగా చూస్తాడు. కాబట్టి దీన్ని మన మహబూబ్ నగర్లో ఇంకా ప్రోత్సహించాలి. మీరందరూ చేయి చేయి కలిపితే ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతా ఉంది. మహబూబ్ నగర్ మంచి పనులలో నెంబర్ వన్ ఉండాలి, ఇది మా అందరి కోరిక.